చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం పంచాయతీ కార్యాలయం సమీపంలోని రాజకుమార రాజా భవనమైన లక్ష్మీ మహల్లో వైఎస్ఆర్ గ్రామీణ ఆరోగ్య కేంద్రంను ఎంపీపీ లతా బాలాజీ సోమవారం ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎంపీపీ లతా బాలాజీ మాట్లాడుతూ గ్రామ ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్యం కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లి ఇబ్బందులు పడే అవసరాలు లేకుండా గ్రామీణ ప్రజలకు అందుబాటులో వైద్యం ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వైఎస్ఆర్ గ్రామీణ ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. వైద్యులు నిరంతరం అందుబాటులో ఉంటారని, ప్రతి ఒక్కరూ ఉచితంగా చికిత్స చేయించుకుని మందులు పొందవచ్చని, ప్రభుత్వం అందిస్తున్న ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ ధనుంజయ వర్మ, ఉప సర్పంచ్ శాంతి శేషాద్రి, వైద్యాధికారి Gopinath, Hemasri, Yusuf, M P D O Mohan, Murali, E O P R D Lakshmipathi, E O Mani, సూపర్వైజర్లు, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్లు, వాలంటీర్లు పాల్గొన్నారు.
సర్పంచ్ ఆరతి ఇప్పుడు ఫోటో తీ. Sir video sir.
ఆ స్టాఫ్ అంతా నిలబడండి మేడం.
తిరుపతిలో ఇంతకుముందు చేస్తున్నారా మీరు? కొత్తగా వచ్చారా? కొత్తగా వచ్చారు. ఎక్కడి నుంచి?
మనం అదొకటి అనుకున్నాం కదా, ఇది ఆపరేషన్ ఫ్యామిలీ ప్లానింగ్ చేయాలి ఫస్ట్ అనుకుంది, ఇక్కడే జరగాలని. సరే ప్లాన్ చేయాలి. అది వదిలేండి బాబు రెడ్డి కదా మీరు
కాదు సార్,
మీరు చెప్తాను.
అంటే చాలా తక్కువ ఉండే
డొనేషన్ కింద ఇది ఆపరేషన్.
అనస్థీషియా మనకి అనస్థీషియా మిషన్ కావాలి. అనస్థీషియా మిషన్ ఒకటి one point seven five lakhs. Machine వచ్చిన తర్వాత మానిటర్ మానిటర్ ఈ రెండు అయిన తర్వాత సర్జన్ ఎవరు.
అడగనైతే బాత్రూమ్స్ అంతా ఉండేవాడా?